ప్రయాణికుల కోసం రైల్వేలు ఏటీఎం సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. సెంట్రల్ రైల్వే తొలిసారి ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ప్రయోగాత్మకంగా ఏటీఎం ఏర్పాటు చేసింది. ఈ మేరకు రైల్వే అధికారులు విషయాన్ని ప్రకటించారు. మహారాష్ట్ర బ్యాంక్ భాగస్వామ్యంతో ఏసీ చైర్ కారులో ఏటీఎంను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. Innovative and non fare revenue idea scheme కింద దీన్ని అమర్చారు. ఈ విషయాన్ని Central Railway chief public relations officer Swapnil Neela మీడియాకు వెల్లడించారు. ట్రయల్ రన్ విజయవంతమైందని పేర్కొన్నారు. ఈ కోచ్లో గతంలో తాత్కాలిక ప్యాంట్రీగా ఉపయోగించిన స్థలంలో ఏటీఎం అమర్చినట్లు చెప్పారు. రైలు కదులుతున్నప్పుడు భద్రతా పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు దీనికి షట్టర్ డోర్ కూడా ఏర్పాటు చేశారు. పంచవటి ఎక్స్ప్రెస్ ప్రతిరోజు ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ నుండి మన్మాడ్ జంక్షన్ వరకు వెళుతుంది. ఏసీ కోచ్లో దీన్ని ఏర్పాటు చేసినప్పటికీ రైలులోని 22 బోగీలను ప్రయాణికులకు కనిపించే విధంగా దాన్ని అనుసంధానం చేశారు. దీని భద్రత కోసం సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. రైలు కుదుపులకు లోనైనప్పుడు ఎటువంటి నష్టం సంభవించకుండా రబ్బర్ ప్యాడెడ్ బోల్టులతో ఏటీఎం బిగించారు. ముందు జాగ్రత్తగా దానికి పక్కనే రెండు అగ్నిమాపక యంత్రాలు కూడా ఏర్పాటు చేశారు.